హాస్పిటల్లో రామ్ చరణ్ ని అలా చూసి ఒక్కసారిగా కుప్పకూలిన ఉపాసన. ఉపాసన కొణిదెల నిజంగా కొణిదెల వారి ఇంటికి ఈమె కోడలిగా రావడం మా అదృష్టం అంటూ మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎన్నోసార్లు చెప్పుకోవచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఎందుకనంటే ఉపాసన అంత అనుకువగా, అంత అన్యోన్యగా అందరితో కలిసిపోతూ ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే రామ్ చరణ్, ఉపాసన ఇద్దరు కూడా ప్రేమ వివాహం చేసుకున్నప్పటికీ వీరిద్దరి యొక్క అద్భుతమైన అన్యోన్యత జీవితం అందరినీ కూడా ఆకర్షిస్తూనే ఉంటుంది. అయితే మరి ఇదంతా కూడా ఇలా ఉంటే రామ్ చరణ్ పట్ల ఉపాసన చూపించేటువంటి జాగ్రత్తలు, మర్యాదలు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఎంతగానో ఇష్టం. అయితే మరి రామ్ చరణ్ ప్రస్తుతానికి చాలా చాలా బిజీగా మారిపోయిన సంగతి తెలిసిందే కదా. సినిమా రంగంలో పడి చాలా చాలా బిజీ అయిపోవడం మాత్రమే కాకుండా ఎంతగానో శ్రమిస్తూ ఉన్నాడు. అయితే మరి ఆర్సీ ఫిఫ్టీన్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి గేమ్ చేంజర్ మూవీలో ఒక షూటింగ్ జరుగుతున్న ఒక ఫైట్ సీన్ జరుగుతున్న నేపథ్యంలో ఆయనకి అనుకోకుండా ఒక గాయం తగిలిందట. దీంతో వెంటనే హాస్పిటల్కి తరలించిన నేపథ్యంలో డాక్టర్లు ఆయనకి సర్జరీ చేయాలని చెప్పారట. ఇక వెంటనే సర్జరీ చేయగా ఈ విషయం తెలుసుకున్నటువంటి ఉపాసన హుటాహుటిన హాస్పిటల్కి చేరుకొని రామ్ చరణ్ గారిని అలాంటి పరిస్థితుల్లో చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోయిందట. ఇంత జరిగినా కానీ నాకు ఇంతవరకు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మిమ్మల్ని ఇలా చూస్తానని కల్లో కూడా ఊహించలేదు, అసలు నేను తట్టుకోలేకపోతున్నాను, త్వరగా మీరు కోలుకోవాలని, మళ్ళీ మీ హ్యాపీ యొక్క లైఫ్ని ఎంజాయ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఉపాసన వ్యాఖ్యలు చేసిందట రామ్ చరణ్ని చూసి. మొత్తానికైతే రామ్ చరణ్ యొక్క ఆవేదన, ఉపాసన యొక్క ఆవేదన రెండింటిని చూసిన మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కన్నీరు మున్నీరైపోతున్నారట.